హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పెద్ద మనిషిని ఓ రెండు మూడు పొడుపు కథలు అడుగుతానా, ఆన్సర్ ఎట్టిస్తాడో చూద్దాము. నా ఈరోజు పొడుపు కథలు వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మనుషులకు కానీ అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ జంతువులకు కానీ రెండు కాళ్ళ మధ్యకు ఏముంటుంది?
రెండు కాళ్ళ మధ్యలో ఏముంటుంది? గ్యాప్ ఉంటుంది.
కాదు.
స్పేస్ ఉంటుంది. స్పేస్ ఉంటుంది.
రెండు ఒకటే కదన్నా నీ డైలాగు.
దాన్ని చెప్పు మరి ఏందో నాకు.
చెప్పమనే కదా నేను క్వశ్చన్ అడిగేది, నువ్వు ఆన్సర్ ఇయ్యి. రెండు కాళ్ళకు మధ్యలో ఏముంటుంది?
రెండు కాళ్ళు మధ్యలో
మధ్యలో సెంటర్లో ఏముంటుంది?
గాలి ఉంటుంది.
గాలి కాదు.
మూడు చెప్పినాను ఇప్పటికైనా కాలేదా? స్పేసు.
బాయ్, నీకు తెలియదా? నీకు తెలీదా చెప్పు.
ఓకే, కడుపు నిండింది, చెప్పు, నువ్వే చెప్పు.
రెండు కాళ్ళకు మధ్యలో మోకాలు ఉంటుంది.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సూర్య సీను, ఇట్లాంటివి పెడితే ఇంకేమన్నాను మనం.
సరేలే, ఇంకో క్వశ్చన్ అడుగుతా.
సరే, నెక్స్ట్.
భార్యాభర్తలు పండుకొని ఏం చేస్తారు?
పండుకొని కోసుకొని తింటారు. పండుకొని కోసుకొని తింటారు.
నీకు తెలిసిన ఇది క్వశ్చన్.
అంతే కదరా, పండు కొని కోసుకొని తింటారు.
అంతేనా?
ఆడ పండుకొని అంటే ఇంకొకటి అనుకుంటున్నాడు ఆడు. ఇది వేరే. ఓకే, నాకు తెలిసినది ఏమున్నాయబ్బా?
సర్లే, నువ్వు నన్ను అడుగు. పొడుపు కథలే తెలీదా నీకు?
సమయాన్ని గుర్తు రావట్లే, అందుకే ప్రిపరేషన్ చేసుకోవాలని. తోకలేని పిట్ట 90 ఊర్లు పోతుంది.
తోకలేని పిట్ట 90 ఊర్లు పోతాది. తోకలేని పిట్ట మనమే కదా.
పిట్ట అన్నే, పిట్ట అంటే గాలిలో పోతుంది అది.
అంతేనా? కాకి. కాకి.
కాదు.
కుక్క. కుక్క
కుక్క గాలిలో పోదు, కింద కిందనే ఆట పోతుంది.
కాకి, పిచ్చుక, పావురం.
తోకలేని పిట్ట 90 ఊర్లు తిరుగుతుంది.
90, ఇంకా పక్క 91 తిరగదు.
90 మాట వరుసగా అన్నాం. 90 కావచ్చు, 91 కావచ్చు, 89 కావచ్చు, దానికి ఇది లేదు.
మధ్యలో ఇంగ్లీష్ ఎందుకు వచ్చింది?
అట్లా మధ్యలో బ్రో అనేది కూడా పెడుతుంటా, బ్రో అనేది కూడా పెడుతుంటా.
అయితే నీకు చెప్పలేకపోతున్నావు. చెప్పలేవా?
విమానం. విమానం.
కాదు.
హెలికాప్టర్.
హెలికాప్టర్.
Cruise ship.
Post B ఉత్తరం.
ఉత్తరం. గాల్లో చదివే ఉత్తరం.
తోకలేని బిడ్డ 90 ఊర్లు పోతాదంటే అదే పోస్ట్.
ఓకే. ముందు ఆకాశంలో పోతుంది అన్నావు.
ఉత్తరం. ఉత్తరం.
నువ్వు ఆకాశంలో పోతుంది అన్నావు.
సరే, అది అయిపోయిందా? ఇంకా తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు.
తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు.
ఏంది అది?
వరిసేను.
పొలం తెల్లగా ఉంటదా?
మళ్ళా తెల్లటి పొలం అని నువ్వు ఎట్లా చెప్పినావు?
ఇట్లాంటివి నువ్వు పొడుపు కథలకి ఉండదు అది. దాన్ని ఏమంటారు?
తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు. కొబ్బరికాయ, కలింజరకాయ.
అది ఎర్రగా ఉంటది.
అంటే ఆ రోజు పెయింట్ కొట్టినాం లేదని.
పుస్తకం. తెల్లటి పొలం అంటే పుస్తకం అనమాట. తెల్ల పుస్తకంలో రాస్తే నల్లింకుతో నల్లటి విత్తనాలు.
బ్లూ ఇంకుతో అన్న రాసేది.
కాదు.
ఆ?
అప్పుడు బ్లాక్ పెన్.
చెప్పాలి అప్పుడు.
బ్లాక్ పెన్ కాబట్టి ఎట్లా చెప్తారు? అది రెండు అనమాట. కాయ కానీ ఇది కాయ ఏంది?
కాయ కాని కాయ, ఒట్టకాయ, ఒట్టకాయ కాదన్నా, తలకాయ.
ఇంకొకటి.
తలకాయ.
కాయ కాని కాయ అంటే తలకాయ. అందరు బెల్లకాయ వటకాయ అంటారు, అది కాదు, తలకాయ. కర్ర కాని కర్ర ఏది?
కర్ర కాని కర్ర, కర్ర కాని కర్ర, చిన్నకర్ర.
అది కూడా ఆల్మోస్ట్ రైటే అనుకుంటా, కానీ పుస్తకంలో రాసినది అయితే జీలకర్ర.
జీలకర్ర. కర్ర కాని కర్ర జీలకర్ర. ఎందుకు జీలకర్ర చక్కగా గమ్ముతో అతికించి పెడితే కర్ర అవుతుందిలే.
ఎట్లా జీలకర్ర జీలకర్ర ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
గమ్ముతో ఫెవిక్విక్తో.
ఇప్పుడు నువ్వు చెప్పు.
నా కాడ ఏమున్నాయి? నా టైం లేవు. రెండు అయితే ప్రిపేర్ అయ్యి వచ్చినాయి.
దాంట్లో గూగుల్లో పోయి పొడుపు కథలు అడిగితే వాడే చెప్తాడు.
ఉండు.
అవన్నీ మనం ఇచ్చే.
పొద్దున పనుకుంటుంది, రాత్రి లేచాది. ఏమిటది?
పొద్దున్నే పడు
పొద్దున్నే పనుకుంటుంది, రాత్రి లేచాది.
పొద్దున్న పడుకునేది ఏంది? మనిషా లేకుంటే అది చెప్పు, ఏదైనా క్లూ చెప్పు. మనిషి
జీవులే.
జీవులు అంటే జంతువులు.
జీవులు అంటే శ్వాస ఉండే ప్రతి ఒక్కటి జీవులే. జంతువుల కిందే మానవులైనా జంతువులైనా పిచ్చుకలైనా జీవులలో.
జీవులు.
పొద్దున పడుకుంటుంది, రాత్రి లేస్తుంది.
పొద్దున పడుకొని రాత్రి లేచేది ఏందబ్బా? ఏదో విన్నాను నేను సరిగా.
ఇప్పుడు ఇంకా కాలాలు మారిపోతున్నాయి కాబట్టి కొన్నిసార్లు పొద్దున కూడా పడుకోవడంలే.
సూర్యుడా?
కాదు.
సూర్యుడు
సూర్యుడు రాత్రి లేచాడా? నీ కైపు.
అయినా సూర్యుడు జీవుడు కాదు.
పొద్దున్న లేచాది, రాత్రి పనుకుంటుంది. రాత్రి మేలుకుంటుంది, పొద్దున్న
నీకు రాలేదు ముందు మొడ్డ, నీకు రాలేదు ముందు మొడ్డ.
పొద్దున పనుకుంటుంది, రాత్రి లేచాది.
అట మరి మళ్ళీ దాన్ని కన్ఫ్యూజ్ అయిపోయా. తెలియదు.
చెప్పు.
ఆలోచన చేసిన ఇంకా ఎంత.
కానీ ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో ఎక్కువ ఈ పెరిగిపోయిన ఇంటర్నెట్ అందుకు పెరిగిపోయింది కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు లేచాంది, ఎప్పుడు పడితే అప్పుడు పనుకుంటుంది. కానీ ఎక్కువ శాతం మాత్రం పొద్దున పనుకుంటుంది, రాత్రి లేచాది.
ఇప్పుడు పెరిగిన కాలం ప్రకారం
ముందు పాతకాలంలో అయితే రాత్రి మేలుకుంటుంది, పొద్దున పనుకుంటుంది. కానీ ఈ కాలంలో టీవీ 24 గంటలు వాగుతుంటుంది ప్రతి ఒక్కరి ఇంట్లో.
టీవీ.
చెప్పు. రాదా? గబ్బీలం.
పొద్దున పడుకుంటుంది, రాత్రి.
ఇంటర్నెట్ టవర్ల ద్వారా ఈ మధ్య మైండ్ పనిచేయడం కాదు.
అవులే.
ఈ మధ్య ఎప్పుడు పడితే అప్పుడు టవర్ల వల్ల.
టవర్లు. టవర్ల వలన.
ఆ టవర్ గబ్బీలం ఆన్సర్.
అవులే, కరెక్ట్. పక్షులు, మెయిన్ పక్షులు ఇదవుతున్నాయి, అంతరించిపోతున్నాయి ఈ టవర్ల వలన.
నన్ను అడుగు.
ఆ రోబోలో చూపించినాడు రజనీకాంత్ సినిమా. పైన ఒక పలక, కింద ఒక పలక, మధ్యలో ఏంది?
అన్ని పాతకాలమేనా? నాలుక పిల్లలు చెప్తారు. అన్న పాతకాలంలోనే ఉండవు. అప్పుడు పుట్టిన పిల్లోడు కూడా చెప్తాడు.
ఆ, చెప్పురా ఒక నాలుగు నాలుగు పొడుపు కథలు అంటున్నా.
అమ్మ అంటే కలుస్తారు, నాన్న అంటే కలుస్తారు. తెలిసి మైక్ ఈడ పెట్టు, ఎందుకు మైక్ ఇచ్చింది?
నాకు తెలుసు నాకు. ఉందా రన్నింగ్ లో?
ఆ.
అరే నాయన, అమ్మ అంటే కలుస్తుంది, నాన్న అంటే కలవదు.
పెదాలేలే.
పెదాలు is correct answer.
Next ఏంటి? మొప్పటింట మూడు దయ్యాలు.
ఏంట్రా?
మొప్పటింట మూడు దయ్యాలు.
మొబ్బోడింట్లో మూడు దయ్యాలు. మొబ్బుటింట్లో
మొబ్బుడింట్లో మూడు దయ్యాలు. ఒకటేమో పెద్ద దయ్యం, రెండేమో చిన్న దయ్యాలు. అంతే కదనా? కరెక్టే కదా? కదా? మూడు పెద్ద దయ్యాలేనా?
మొబ్బుటింట్లో మూడు దయ్యాలంటే చీపురు కట్ట.
కాదు, నిమ్మకాయలు.
చాట.
ఇదే పొయ్యి గుండ్లా? ఇప్పుడు ఆడ పొయ్యి గుండ్లు ఉన్నాయి, అన్ని గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి.
పొయ్యి గుండ్లా?
అప్పుడు పొయ్యి కుండలు ఉంటున్నాయిలే, దాని మీద పెట్టడానికి ఈ కట్టేవాళ్ళు అనమాట.
అవు, చుట్టూ నల్లది కట్టి మధ్యలో పొయ్యి పెడుతున్నాయి.
నిలబడ్డానికి ఆ?